బీహార్లోని జముయిలో ఒక ప్రత్యేకమైన ప్రేమ కథ బయటపడింది. తన తాగుబోతు భర్తతో విసిగిపోయిన ఇంద్రకుమారి తన ప్రేమికుడైన పవన్ కుమార్ యాదవ్ని ఒక ఆలయంలో వివాహం చేసుకుంది. లోన్ రికవరీ ఏజెంట్ అయిన యాదవ్ సమయంలో వారిద్దరూ కలుసుకున్నారు. అది ప్రేమగా మారింది. ఇంద్రకుమారి కుటుంబం పవన్పై కేసు పెట్టింది. కానీ ఇంద్ర ఇది తన సొంత నిర్ణయం అని చెబుతోంది. ఇప్పుడు ఈ ప్రేమ వివాహం ఆ ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. ఆ లవ్ స్టోరీ విషయాలు ఏంటో తెలుసుకుందామా? ఇంద్రకుమారి రెండు వేల ఇరవై రెండులో చకై నివాసి అయిన నకుల్ శర్మను వివాహం చేసుకుంది. కానీ నకుల్ శర్మ మద్యపాన వ్యసనం, గృహహింస కారణంగా ఇంద్ర జీవితం కష్టమైంది. ఈ సమయంలో అతను ఒక ఫైనాన్స్ కంపెనీలో లోన్ రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్న పవన్ కుమార్ యాదవ్ను కలిసింది. ఇద్దరి మధ్య స్నేహం కాస్త క్రమం క్రమంగా ప్రేమగా మారి గత ఐదు నెలలుగా వారి ప్రేమ వ్యవహారం కొనసాగుతూ వస్తుంది. అయితే ఫిబ్రవరి నాలుగున వారిద్దరూ ఇంటి నుంచి పారిపోయి ఇంద్ర అత్త నివసించే అసన్నోల్స్ చేరుకున్నారు. దీని తర్వాత ఫిబ్రవరి పదకొండున ప్రేమికులు వారంలో వారిద్దరూ జముయిలోని త్రిపురారి ఘాట్ వద్ద ఉన్న శివాలయంలో వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత పవన్ కుటుంబం ఆ సంబంధాన్ని అంగీకరించింది. కానీ ఇంద్ర కుటుంబం ఈ నిర్ణయం పట్ల అసంతృప్తిగా ఉంది. ఇంద్ర కుటుంబం పవన్పై చకై పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. ఇంద్ర తన ఇష్టపూర్వకంగానే ఈ వివాహం చేసుకున్నానని పవన్పై చేసిన ఆరోపణలు అవాస్తవమని చెబుతూ వస్తుంది. అదే సమయంలో పవన్ ఇంద్రను ప్రేమిస్తున్నానని, ఇద్దరూ ఇప్పుడు ఒకరితో ఒకరు కలిసి జీవించుకుంటున్నామని చెప్పారు. ఇంద్ర పవన్ రక్షణ కోసం అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కేసు ప్రేమ, ధైర్యం, కుటుంబ ఒత్తిడికి వ్యతిరేకంగా లేవనెత్తిన స్వరాన్ని ప్రతిబింబిస్తోంది. ఇప్పుడు ఈ విషయంలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. లోన్ రికవరీ కోసం ఇంటికి వచ్చిన యువకుడితో ఇంద్రకుమారి ప్రేమ వ్యవహారం నడపడం ఆమె మొగుడికి ఎంతగానో రుచించలేదు. ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లోన్ రికవరీ కోసం వచ్చి యువతని రికవరీ చేసిన ఈ లో ఏజెంట్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు వివరంగా కామెంట్ రూపంలో చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.